మేబీ కొంత ఇస్తారనుకుంటున్నాను నేను.
హ్మ్.
వాస్తవంగా ఇంతకు ముందే మనకు ఉన్నటువంటి లెక్క ప్రకారం రాష్ట్రానికి సంబంధించిన రాజధాని ప్రాంతానికి కొంత కేటాయింపు ఉంది.
హ్మ్.
అందులో 2,000 కోట్లు ఇచ్చారు.
హుహు.
2,000 కోట్లు నేరుగా ఇచ్చారు. ఇంకో 1,000 కోట్లేమో ఈ పట్టణాభివృద్ధి శాఖ నుంచి ఇచ్చారు, 3,000 కోట్లు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే అమరావతికి సంబంధించి ఈ దాన్ని ఏమంటారు స్మార్ట్ సిటీ ప్రాజెక్ట్ కింద కూడా డబ్బులు ఇచ్చారు.
హ్మ్.
అవి కూడా వాడేసుకున్నారు కానీ సిటీనే కట్టలేదు అక్కడ.
హుహు.
ఇప్పుడు అది స్మార్ట్ సిటీ కింద ఇస్తారా ఏదైనా పక్కన పెడితే, ప్రాక్టికల్గా కేంద్రం నుంచి ఇప్పటికిప్పుడు ఇస్తారని నేను అనుకోను.
హ్మ్. హ్మ్.
బడ్జెట్లో చూపించిస్తారని నేను అనుకోను.
హ్మ్.
సపరేట్గానే ఇస్తారు. ఇప్పుడు అంతకుముందు జగన్మోహన్ రెడ్డి అడిగితే రెవెన్యూ లోటుది విడిగా ఇవ్వాలా 10,000 కోట్లు, అట్లాగే ఏదన్నా ఇవ్వచ్చు.
హ్మ్. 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 హుహు. హ్మ్.
ఆ రోజున మాత్రం బడ్జెట్లో సాధారణంగా మనకు అన్ని పార్టీలో బూతులు తిట్టచ్చు కూడా, ఏం రాలేదు చూడండి అని చెప్పి ఈవెన్ తెలుగుదేశం వీళ్ళు కూడా విమర్శిస్తారని చూడాలి.
అదే. హ్మ్. హ్మ్.
కాకపోతే నేను అనుకో ఇక్కడ ఏంటి చెప్పినటువంటిది, ఫస్ట్ జరగాల్సింది ప్రభుత్వపరమైనటువంటి భవనాలు 3 వచ్చేసినాయి.
అవును.
మిగతాయి కావాల్సినటువంటి ఏంటి అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి పూర్తి చేయటం.
హ్మ్.
అవి నాకు తెలిసి 3 నుంచి 6 నెలల్లో చేసేయచ్చు, పెద్ద కష్టం కాదు.
హ్మ్. హ్మ్.
దానికి భారీ బడ్జెట్లు కూడా అక్కర్లేదు.
హ్మ్.
మ్యాక్సిమం ఒక 3,000-4,000 కోట్లతో అయిపోతుంది.
హ్మ్.
అది రాష్ట్ర ప్రభుత్వం స్పెండ్ చేయడం పెద్ద కష్టమేం కాదు.
హ్మ్.
అవి చేసేసిన తర్వాత ఎవరు వచ్చి ఉంటారు ఇప్పుడు అక్కడ?
హ్మ్.
అక్కడికి ఉండాల్సింది ఎవరు? జడ్జీలు.
హ్మ్.